హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పనీర్ కర్రీ చే చేయాలనుకుంటున్నాను. సో దానికి చాలా క్విక్గా గ్రేవీ మనకి కుక్కర్లో, ఇది పనీర్ కోసమేనే కాదు, దేనికి వేరే గ్రేవీస్ కూడా, కర్రీస్ కూడా గ్రేవీ ఉపయోగపడుతుంది. సో దానికోసమని క్విక్ గ్రేవీ చేస్తున్నాను అనమాట. దానికి ఒక కుక్కర్ గిన్నెలో గిన్నె తీసుకొని సో దాంట్లో ఆనియన్ అండ్ కొంచెం పచ్చిమిర్చి వేసేస్తున్నాను. తర్వాత తగినంత టొమాటో వేస్తున్నాను. తర్వాత ఉప్పు వేస్తున్నాను. తర్వాత పసుపు వేస్తున్నా. తర్వాత కొంచెం జీలకర్ర పొడి అండ్ కొంచెం ధనియాల పొడి అండ్ ఇదిగోండి జింజర్ గార్లిక్ పేస్ట్. ఇదిగోండి ఒక స్పూన్ కారం వేస్తున్నాను. సో ఇది సరిపోతుంది ప్రస్తుతానికి. అండ్ then కొంచెం క్యాషు క్యాషూస్ వేస్తున్నాను అనమాట, జీడిపప్పులు వేస్తున్నాను, కొంచెం ఆయిల్. సో ఇప్పుడు ఇవన్నీ మనం ఇందులో వేసాము. సో దీనిని ఇప్పుడు స్టవ్ మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. సో దీంట్లో వెరీ లిటిల్ అంటే అసలు వేసి వేయనట్టుగా వేసి వేయనట్టుగా నీళ్లు వేసేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకొని ఒక మనం త్రీ విజిల్స్ చక్కగా మనం పప్పు ఎలా ఉడికించుకుంటామో అలా త్రీ విజిల్స్ వచ్చేలాగా మనం దీనిని ఉడికించుకుందాం. విజిల్స్ వస్తున్నాయండి. ఇది థర్డ్ విజిల్. సో ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకుందాం. సో ఇప్పుడు పన్నీర్ క్యూబ్ తీసుకున్నానండి, నేను దీన్ని కట్ చేసి పెట్టుకుందాం. సో నేను ఇప్పుడు పన్నీర్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసిన తర్వాత నేను ఇక్కడ ప్యాన్ పెట్టిన. సో దీంట్లో మనం కొంచెం పన్నీర్ని వేసి కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ చేయడానికి, సో ఆప్షన్ మీ ఆప్షన్ అండి. సో ఇలా కూడా చేయొచ్చు, లేదు డైరెక్ట్గా కర్రీ ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఎలా చేసినా బాగుంటుంది. సో ఇప్పుడు ప్యాన్లో ఇలా వేసేసి ఒక్క చుక్క ఆయిల్ అలా వేసి వేయనట్టుగా వేసి సో మనం వీటిని కొంచెం అటు ఇటు అనేసి కొంచెం ఒక లైట్ బ్రౌన్ వచ్చేలాగా మనము వేయించుకుంటే సరిపోతుంది అన్ని వైపులా, కాస్త వెరైటీ అనమాట. సో ఈ విధంగా ఆనియన్ ఈ విధంగా ఆనియన్ టొమాటో మిక్చర్ని నేను మిక్సర్లో తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా మనము అటువైపు ఇటువైపు కొంచెం బ్రౌన్ చేసుకుంటే సో దీన్ని మనము పక్కన పెట్టుకోవచ్చు అనమాట. ఇలా బ్రౌన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బేస్ పేస్ట్ అండి. సో ఈ విధంగా నేను మనము ఆనియన్ టొమాటో ఆ పేస్ట్నంతా ఈ విధంగా మంచి చక్కగా గ్రైండ్ చేసి ఇలా చేసి పెట్టుకున్నాను. సో దీంతో మనము పన్నీర్ కర్రీ చేసుకోవచ్చు. ఇంకా డిఫరెంట్ ఎనీ కర్రీస్ కూడా మనము దీంతో పన్నీర్కి రెడీ చేసుకుందామండి. సేమ్ మన గ్రేవీతో, ఈ కర్రీ బేస్ గ్రేవీతో మనము చేసుకుందామండి. సో ఆయిల్ వేసేసుకుందాం ప్యాన్లో.
కొంచెం వేసుకుందాం, ఎందుకంటే కొంచెం బటర్ యాడ్ చేద్దాం. కొంచెం వేసుకుందాం. ఇది వేడవుతుంది చూడండి. మన దగ్గర ఉన్న డ్రై స్పైసెస్ని లవంగా, కొంచెం షాయిజీరా, ఇలాచి వాటిని యాడ్ చేశాను. సో ఇప్పుడు కొంచెం జాగ్రత్త అండి, మనము లిక్విడ్ వేయబోతున్నాము, జాగ్రత్త. మంటని సిమ్లో పెట్టేద్దాం. మనము క్యాప్ రెడీగా పెట్టుకుందాం, ఎందుకంటే బాగా అది చిట్లుతుంది. సో నేనైతే క్యాప్ ఇట్లా కొంచెం రెడీగా పెట్టుకుంటున్నాను, రెడీగా పెట్టుకుంటున్నాను. సో స్లోగా ఇప్పుడు కర్రీ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం మూత పెట్టేశాను, మళ్ళీ కొంచెం ఓపెన్ పెట్టి మళ్ళీ మనకు కావాల్సినంత మళ్ళీ కొంచెం యాడ్ చేద్దాం. ఈ విధంగా యాడ్ చేస్తున్నాను చూడండి, ఎందుకంటే మీద చిల్లుతుందని లిక్విడ్ వేస్తున్నప్పుడు. చూడండి ఈ విధంగా ఇప్పుడు మనకు కావాల్సినంత కర్రీ పేస్ట్ని యాడ్ చేస్తున్నాం. సో నేను యూజువల్గా ఇంత తీసుకుంటున్నానండి, ఒక కప్పు కర్రీ పేస్ట్ తీసుకుంటున్నాను. సో ఒక నిమిషం, చిల్లట్లేదు బట్ కొంచెం కేర్ఫుల్. సో కలిపేస్తాం. సో ఇది ఆయిల్లో మనకి బాగా మంచిగా ఉడకాలి. సో ఉడికి మనకి ఆయిల్ కొంచెం పక్కకి రావాలన్నమాట. సో ఇప్పుడు ఒక మంచిగా దీన్ని కలిపేసి చక్కగా కలిపేసి మూత పెడదాం. ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. సో ఇప్పుడు దీంట్లో మనము మీకు ఇష్టమైనది ఏదైనా సరే, నేను పన్నీర్ మసాలా, నేనైతే ఒక ప్యాకెట్ పన్నీర్ మసాలా తీసుకొని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైన ఏదైనా అండి, మీకు ఇష్టమైన బ్రాండ్ పన్నీర్ మసాలా యాడ్ చేసి, సో ఇప్పుడు మనం కావలసినంత కారం కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం. కావలసినంత వాటర్, అంటే మీకు ఎలా కావాలనో అలా కన్సిస్టెన్సీని బట్టి వాటర్ కూడా యాడ్ చేస్తాం. సో నేను ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. Then half cup water add చేస్తున్నాను. సో దీన్ని బాగా ఉడకనివ్వాలండి. సో మనకి ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి. సో అప్పటి వరకు దీన్ని మనం బాగా ఉడకనివ్వాలన్నమాట. సో ఈ పన్నీర్ మసాలాలో అన్నీ ఉంటాయి, స్పైస్ ప్లస్ ఉప్పు మాత్రం మన టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని మనం దీన్ని ఉడకనిచ్చుకోవాలి. నాకు తెలిసి నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు దీంట్లో ఒక టూ మినిట్స్ అయింది, ఓపెన్ చేశాను. సో ఇది యాడ్ చేసేసుకుందాం.
పన్నీర్ యాడ్ చేసేసుకుందాం. కలిపేసి ఫోర్ మినిట్స్ అనుకున్నాం కదా, టూ మినిట్స్కి నేను ఇదే పన్నీర్ యాడ్ చేశాను. చూద్దామండి. ఇంక ఇలా ఒక త్రీ మినిట్స్ చక్కగా సిమ్లో పెట్టేద్దామండి. అంటే లో ఫ్లేమ్లో పెట్టుకుందాం, లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. సో that పన్నీర్కి మసాలా అంతా పడుతుందన్నమాట. ఓపెన్ చేసి చూస్తున్నానండి. వావ్, ఎంత బాగుందో చూడండి. ఆయిల్ అంతా సపరేట్ అయింది చూడండి. పన్నీర్ కర్రీ ఎంత బాగుంది చూడండి. త్రీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేశాను, చాలా బాగుంది. ప్లీజ్ తప్పకుండా ఈ రెసిపీ మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది, నేను గ్యారంటీ ఇస్తున్నాను. చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. Please like, share and subscribe my channel అండి. ఈ రెసిపీ మీరు తప్పక ట్రై చేయండి. రోటీతో బాగుంటుంది, జీరా రైస్తో బాగుంటుంది, చాలా బాగుంటుంది. Thank you, thank you so much. God bless you. చూడండి, డిష్ అవుట్ చేసాము పన్నీర్. చూడండి ఎంత టేస్టీగా ఎంత బాగుందో. స్మెల్ చాలా బాగా వస్తుందండి ఇక్కడ. మీరు తప్పకుండా ట్రై చేయండి.